బాగున్నారమ్మా? ఎవరు తెలుసా ఆయన? ఏం చేసినాడు మీకు చంద్రబాబు? ఏమి ఇస్తానాడు? ఎంత ఇస్తానాడు తెలుసా? చంద్రబాబు నాయుడు ఇస్తానాడు గుర్తుపెట్టుకున్నావా? ఇంకా మన వాళ్ళు మనవరాలు ఉన్నారా? డబ్బులు పడినాయా?
అంతా బెంగళూరు కదా.
బెంగళూరులోనే ఆడే చదువుతున్నారు.
ఏది చెప్పాలంటే చెప్పమ్మా.
ఆడ బెంగళూరులో అండి.
ఇప్పుడు కూడా మార్చుకుంటారు కదా మళ్ళా.
మార్చుకున్నాక చేద్దాంలే. కొడుకుని అడిగినట్టు చెప్పు. చెప్పనా?
బెంగళూరులో ఉంటాను సార్ నేను యాక్చువల్లీ. ఈరోజు నేను నైట్ వచ్చినాను, అక్కడ ఇల్లు కడుతున్నాను కెంపపురంలో హెబ్బాల. అన్నోళ్ళంతా తెలుసు, అక్కడ ఉండరు కదా, చూస్తున్నాను అనమాట.
అమ్మా
బియ్యము ఇంటికి తెచ్చిలే స్వామి, ఒకడు ఉండే నాకు బిడ్డ ఏంటో నాకు బిడ్డలు లేదు.
ఎవరు డీలర్ ఈడ?
రాజు రాజు బ్రో ఉన్నాడు చూడు.
నాకు ఒకడు ఉన్నాడు స్వామి, ఎల్లటం వచ్చిందే మా నాకు బిడ్డలు లేదు.
డీలర్ ఎవరు?
ఆ ఎల్లటం వచ్చింది వాడు దెంకొని దెంకొని వెళ్ళిపోతే నేనేం చేసేది?
ఎందుకు తీలే?
పాలేను. ఆటోలు పోతే పోతా, ఆటోలు పావు సరిగ్గా.
చంద్రన్న
అడుగు బిడ్డలతో అడుగు, బిడ్డలు ఉండాలేమో, నాకు బిడ్డలు లేడు. ఏం స్వామి బిడ్డలు ఉండారు నాకు, బిడ్డలు లేడు.
కాదు, రామచంద్ర డీలర్ చంద్ర చంద్ర
కాదు, అక్కడ అక్కడ స్వామి
వస్తాయి మళ్ళీ
రాజా.
ఇక్కడికి వచ్చి ఎవరు ఇస్తలే.
నేను అసలు బియ్యం తెచ్చుకోలేక బాధ అయిపోతాను.
తహసీల్దార్ గారు
చిన్న బదాం అనుకుని చిన్న ఏంది వాళ్ళ గమని
నువ్వు పోతుండు సారు, ఎమ్మెల్యే సార్ వచ్చినాడు సారు చెప్తాను.
షాప్ ఎందుకు పర్మనెంట్ అని ఎప్పుడు జరిగింది?
చివరి
శివరాత్రికి.
చెప్పు.
ఏం చెప్పినాడు డాక్టర్?
ఆరు నెలలు అయిపోయింది. ఇక్కడ
ఆరోగ్యశ్రీ కింద చేసినారా? అది ఎట్లా చేసినారు?
ఆరో
ఆరోగ్యశ్రీ కింద సార్.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం మీకు?
నాకు లేదు.
మరి ఏం చేస్తారు?
సేద్యము, ట్రాక్టరు ట్రాక్టర్ తోలుకుంటా.
తిప్పలపల్లి నుంచి ఇటు వచ్చినారా?
అవును సార్.
చిన్నప్పుడే వచ్చేసింది సార్. ట్రాక్టర్ డ్రైవర్ చేసుకుంటా దాంట్లో.
ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ ఉండిపోయాను సార్ మొత్తం.
భార్య జన్మభూమి కమిటీ మెంబర్ సార్. ముందు
పెన్షన్ ఏమన్నా వస్తానే?
ఏం లేదు సార్.
అది ఇప్పుడు అప్లై చేయండి.
ఇప్పుడు సదరం ఓపెన్ అయింది, ఈ రోజు అయింది కదా సార్?
ఈ రోజు
అది ఈ రోజు ఓపెన్ అయింది.
ఈ నెల అంతా, ఈ నెల అయితే నువ్వు రేపు నుంచి
ఇది అట్లా చేసేయండి సార్.
ఏం చదువుతున్నారు?
ఆడిని కదిలోనే లైన్ మ్యాన్ సార్.
లైన్మెన్.
మీరు వస్తాంటారు.
యాడ హరి
ఇస్తాను. రోడ్డు ఉన్నాయి, నాకు భూమి లేదు సార్. నాకు రెండు సైడ్లు
ఎవరు రాసిచ్చినారు?
సీలింగ్ లేదు సార్.
తహసీల్దార్ గారు పెన్షన్ వస్తుందా నీకు? ఆరు వేలు కావాలా? నాలుగు వేలు కాదు.
ఇప్పుడు ఈ రోజు నుంచి వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకునేకి మీ సేవలు పోయి అప్లై చేయమంటారు.
సదరం క్యాంప్ ఉంది చూడు, సదరం క్యాంప్లో అప్లై చేసుకో.
ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అరే
ఇంకా పిల్లోళ్ళు ఎవరు ఉన్నారా? మనోళ్ళు మనవరాళ్ళు
ఈ రోజు
ఎక్కడ ఎక్కడున్నారు?
మంచి సీనియర్ నాయకులు సార్.
వాళ్ళది కొత్త పెన్షన్లో పెట్టినారు. కొత్త పెన్షన్ ఇంతగా నిలబడుతుంది.
ఇంటికాడికి కూడా పోయినాడు నా బిడ్డ.
నెల తర్వాత కొత్త పెన్షన్ ఇస్తారు, దాంట్లో మీకు వస్తుంది.
అదే అమ్మా, నీకు వస్తుంది, అదే వస్తుంది.
అప్పుడు ప్రభుత్వం అట్లున్నదమ్మా, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక
ఇప్పుడు ఖచ్చితంగా కొత్త శాంక్షన్ అవుతానంటే మీకు చేపిస్తాం.
ఇప్పుడు నీకు మొగుడు చనిపోయింటే టక్కన వచ్చు సార్ ఇదే. అప్పుడు చనిపోయినాడు కాబట్టి కొంత లేట్ అవుతుంది.
ఇది కూడా వస్తాయమ్మా.
కొన్ని వచ్చినాయి, కొన్ని వచ్చినాయి.
ఏం దొడ్లో
ఏముంటుంది అయ్యి నీకు వచ్చేది వచ్చినప్పుడు కూడా చేయి పట్టుకుంటే చేయి పట్టాలకు నా కొడుకు ఇట్లా పట్టి
ఆ, ఆ. ఆ పెద్ద అయిపోయి వస్తాను సార్ పింఛను.
పెన్షన్ కాదు, కొడుకు మన వాళ్ళకు ఉద్యోగాలు అడుగుతాం.
అది కాదులే.
మన వాళ్ళకు ఇద్దరికి
అంది.
శివా,
అట్లే అవసరం లేదు. మీరు ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఫోటో తీసి మీరు దీంట్లో పెట్టేయండి. ఆయనతో పాటు వచ్చేటప్పుడు నేను రెండు ఫోటోలు తీపిస్తాను మనుషులతో, మీకు దీంట్లో పెట్టేస్తాను. రండి రండి,
రామ్
కొంచెం కొంచెం తీస్తారు తీస్తారు నుండి వస్తారు, ఇక్కడే వస్తారు.
ఈడే ఉందండి. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు? ఇది ఎంపీపీ
कौन कौन दे रहे को पिंचना? हाँ, कहन मालूम चाहिए तो ना, कौन दे रहे को मालूम चाहिए क्या? हाँ, चंद्रबाबू दे रहे को।
చదివినారు.
और డిగ్రీను ఒక బీటెక్ ఏం చేసినారు. బీటెక్ డిగ్రీ కరెక్ట్ మామూలుగా.
టీచర్ వచ్చి చెప్పు.
నాలుగు వేలు రెండు వేలు ఉంటుందా?
నాలుగు వేలు వస్తుంది, రెండు వేలు ఎట్లా ఇస్తాడు ఊరుకో.
అప్పుడు రెండు వేలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రెండు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు. ఇంకా లెక్క రోజు నెల నెల ఎంచుకుంటావా? ఒకటో తేదీ కాకనే ఇంకా తెలియకుండా ఉండదు. ఆ?
వాడు.
ఇలా చంద్రబాబు నాయుడు ఇస్తాన్నాడు, గుర్తుపెట్టుకోండి. ముందు జగన్మోహన్ రెడ్డి రెండు వేలు మూడు వేలు చేస్తా అని చెప్పేసి ఎన్ని రోజులు పెట్టా? ఐదేళ్ళు తీసుకుండే, ఐదేళ్ళు పెట్టా. మీకు వస్తానే ప్రభుత్వం వస్తానే ఏడు వేలు ఇచ్చినాడు మొదటి నెలలో, గుర్తుందా?
ఇచ్చినాడో ఇచ్చిండేదేమి.
అది
అట్లా బాగా మాట్లాడు పెద్దమ్మ.
గుర్తుపెట్టుకోండి, మీకు జరిగిండే మంచి పది మందికి చెప్పండి. నువ్వు ఆ పని మడగొడతావు మళ్ళా.
పడిపోతుంది.
ఈ గ్రామస్తులు
మాత్రమే.
దయచేసి ఎవరు రాకుండా ఈ గ్రామస్తులు మాత్రమే రండి పా.
నలుగురు ఐదు మంది.
చూసేదాలమ్మా, రెండు నిమిషాలు ఈ గ్రామస్తులు మాత్రమే రండి,
బాలాజీ, శివరాం, నాగమల్లి.
మిగతా వాళ్ళంతా ఇది జిరాక్సే కదా?
ఉందా మీ దగ్గర ఇంకోటి?
జిరాక్సేనా ఇది?
జిరాక్స్
కలర్ జిరాక్స్. దీని పూర్వాపరాలు చూసేసి జెన్యున్ అయింది ఉంటే ఇది క్లియర్ చేసేసి పెండింగ్ బెటర్.
అది మైన పేరు సార్, మైన నాకు రాసినాడు, మైన వేరే వాళ్ళకి ఇవ్వద్దు. అది దాన్ని మైన పేరు లేదంటాడు, చేసినాక అవుతుందంటారు, చేసినాక ఇప్పుడు మైన పేరు ఉంది, అది మైన వచ్చి నాకు నా బాగా
ఈ బాగానికి పోతున్నాం. ఇది కంబైన్డ్ ఫ్యామిలీ ఉంటుందండి, అప్పట్లో ఇచ్చి ఉంటుంది. కావాల్సింటే అసైన్మెంట్ పని పెట్టండి, లేదంటే ఇక్కడ నాకు తెలిసి మీ దగ్గర వెసులుబాటు ఉందని నేను అనుకోవడం లేదు. ఉందా? దీనికి దేనికి ఏదైనా వెసులుబాటు ఉందా? చేయండి, ఏమాత్రం వెసులుబాటు చేసేసి.
నీ దగ్గర ఉందా ఇంకో కాపీ?
ఏమ్మా, ఈ ప్రభుత్వంతో ఏమన్నా మంచి జరుగుతుందా మీకు? మంచి జరుగుతుందా? చంద్రబాబు నాయుడు మంచి చేస్తున్నాడా? ఏమేం జరిగింది? అమ్మఒడి కాదు కదా.
కాదు
చూడు, అంత మంచి చేసినా కూడా మీరు ఆయన చేసిన పని చెప్పడం లేదు. మీరు తల్లికి వందనం అనేది నేర్చుకోవాలి. ఆయన చేసిన మంచికి మీరు చెప్పాల్సింది అదే.
తల్లి కొందనం వస్తా.
మీరందరూ ఆడవాళ్ళు నేను గమనిస్తాడా, మీరు అదే ఈజీగా పలుకుతుందని అలవాటు పడినారు. మీరు మారండి. ఆయన చేసే మంచికి మీరు మంచి చేయాలంటే ఆయన చేసిన పథకాన్ని మీరు పది మందికి ఆ పేరుని స్పష్టంగా పలికేది అలవాటు చేసుకొని చెప్పండి. తల్లికి వందనం. ఇంకా రైట్.
ఇంకా జరుగుబాటు అవుతుందే?
ఏం జరుగుబాటు ఏం లేదు. ఇంకా తాడు తోలుకుంటాను, పనికి పోతాను కదా.
మీరు వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఇబ్బంది. నాలుగు వేల ఎవరు ఇస్తాండి ఇది? అయిపోయా. ఎంత? ఇట్రా. ఓబులేసి వచ్చి కలుస్తాడు, పని చెప్తాడు. మాట్లాడు. రేషన్ ఇట్లా వాళ్ళకి ఇంటి దగ్గరికి ఇమ్మని చెప్పి చెప్పండి. మీ ఇంటికి తెచ్చిస్తారులే, తెచ్చిస్తారులే చెప్పినారులేమ్మా.
ఇంటికి తెచ్చింది స్వామి, నాకు ఎవరు లేరు. ఈవిడే ఎవరన్నా ఈ ఊర్లో సార్.
ముప్పై తేదీ అవా ముప్పై తేదీ లోపల తెచ్చిలేదా?
ఐదు కేజీలే అప్పుడు తెచ్చి స్వామి, ఇప్పుడు లేదు లేదు.
ఆహా, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మొన్న లాస్ట్ మంత్ నాలుగు రోజులు పెట్టారు మీకు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై చేరినాయా లేదా?
అదేలే మేలే నిజమేలే స్వామి, లేదు.
చేరలేదు,
చేర్పిస్తాం సార్, ఏర్పాటు చేస్తాం సార్.
రాసుకోండి.
మేము బొత్తిగా లేలేను సమ్మె. నేనే ముద్ద మంచాలు పడిందా అంటే ఇట్లా డాక్టర్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఉన్నాయి నాకు.
ఎంత వస్తుంది నీకు?
ఆరు వేలు వస్తుంది.
అంతకంటే ఎక్కువ ఇరు
పదహైదు వేలు రాపిచ్చు సార్ మేము బొత్తిగా.
తీరు నన్ను తీరు నీకు తీరు. ఎవరైనా ఎవరైనా చెప్పినా అది అబద్ధము.
ఇయరంటే నేను.
నీకు పదహైదు వేలు రాదు, ఆరు వేల రూపాయలు అనేది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇలా ఇంత డబ్బులు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, సంతోషపడు.
మీ నాకు అది ఏ సమ్మె నీకు పుణ్యం ఉంటుంది.
చేయలేం చేయలేం, అబద్ధం చెప్పాలి నీకు. రైట్.
అవును సార్, నాలుగు వేలు
ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు?
ఇంట్లో వాలంటీర్ సచివాలయ సిబ్బంది.
ఏ ప్రభుత్వం ఇస్తుంది?
తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
ఇంకా ఎవరైనా పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు
మనవరాలు మన కూతురు ఉంది సార్.
స్కూల్కి పోయే డబ్బులు పడినాయా?
లేదు సార్, కర్ణాటక
లేదు, ఇక్కడ లేదు సార్, కర్ణాటకకి ఇచ్చినాను పాప.
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడా?
సార్, మేము ముందు ఇంకా నేనే సార్ తెలుగుదేశమే సార్ ముందు ఇంకా.
బాగా కష్టపడుతుంది సార్ అత్త పాప.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఏవైతే ఎన్నికల హామీలు చెప్పారో హామీలు నెరవేర్చి వన్ సంవత్సరంలో పూర్తి చేసిన సందర్భంలో సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రితో మొదలుకొని శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ పెన్షన్ పథకం కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చేరిన సందర్భంలో ప్రజలకి ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ పల్లెల్లోకి వెళ్ళి ఇంటింటి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ స్థానిక శాసనసభ్యుల ద్వారా ఆ కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పిలుపుఇవ్వడంతో ఈరోజు కదిరి నియోజకవర్గం నందు పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు మన కందికుంటన్న ఆధ్వర్యంలో గత నెల నుంచే ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా రాష్ట్రంలోనే ఏ శాసనసభ్యుడు ఒక సామాన్య కార్యకర్తలాగా, ఒక సామాన్య నాయకుడిలాగా ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని పలకరిస్తూ వాళ్ళ సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం, అద కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈ కందికు కదిరిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో దూసుకుపోతున్న సందర్భంలో ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని సుపరిపాలన వైపు అడుగు పెడుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు యువనేత నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తున్న సందర్భంలో ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరిచి ప్రజల సమస్యలను తెలుసుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై చంద్ర.
నోచుకున్నటువంటి ఒక గంపడి మన్ను కూడా నోచుకున్నటువంటి రహదారులని, గుంతలమయమైనటువంటి రహదారులని గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు లేనటువంటి పరిస్థితులు ఒక్కటంటే ఒక్క మీటర్ కూడా రోడ్డు నువ్వు వేయలేదు. రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్లతో గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ ద్వారా రోడ్లు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అందుకే సుపరిపాలన అని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈ రోజున మీరు ఆలోచన చేసుకోండి, డ్రిప్ ఇరిగేషన్ అనేది అనంతపూర్ వ్యవసాయంలో రైతులకు ఒక వరం ఇది. ఒక మీటర్ డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానీ నాజిల్స్ కానీ మీరు ఇచ్చినటువంటి పరికరాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ సంస్థలే వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఎస్సీ ఎస్టీలకైతే తొంభై శాతం సబ్సిడీతో, బీసీ రైతులకైతే డెబ్బై శాతం, మిగతా రైతులకైతే డెబ్బై శాతం రై సబ్సిడీతో పని డ్రిప్ పరికరాలు ఇస్తామని చెప్పేసి ఎంటబడి మరీ అడుగుతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్నటువంటి తేడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను. అందుకనే మేము చెప్తున్నాం, మాది సుపరిపాలనలో తొలి అడుగు four point one version Jaganmohan Reddy. మీది ఖచ్చితంగా పాయింట్ ఫైవ్లోనే మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి, నీకు టూ పాయింట్ జీరో లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని నిన్నటి రోజున మొదలుపెట్టినాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో ఈ రెండో రోజున తనకల్లు మండలంలో పెద్దపల్లి తాండాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఒక తాండా, మారుమూల ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటుకు గురైనాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలికిపాటుకు గురవుతున్నాడు. పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమము, సామాజిక పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అధికారం లేక వస్తూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మత్స్యకారులకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా మద్యం ధరలు నియంత్రిస్తూ సరైనటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడకుండా, వాళ్ళ ఆర్థికంతో చెలగాటమాడకుండా సుపరిపాలన అందించినటువంటి పరిస్థితులు కూడా ఈ గత ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వమే చేస్తుంది. ఇన్ని చేసినప్పటికి కూడా టిపికల్ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి Jaganmohan Reddy, negative యాటి యాటిట్యూడ్, నెగిటివ్ అప్రోచ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలు రెచ్చగొట్టల్లా కుల మతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయ చేయాలా, సాక్షి పత్రికని సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే ఈ రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచార దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్రలేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఈరోజు నిన్నటి రోజు నుంచి చూస్తా ఉన్నాం, గ్రామాల్లో వస్తా ఉన్నాం. నిన్న రోజున కుమ్మరవాండ్లపల్లి సబర్బన్ ఏరియా, అది ఉపపట్టణ ప్రాంతం అది. అంతే స్థాయిలో నిన్న సాయంత్రం పోతే ఎన్పికుంట మండలంలో, అది కూడా జిల్లాలో మారుమూల గ్రామం గోకనపేటలో చేసి, ఈ రోజున ఇంకొక మారు రాష్ట్రానికి మారుమూల మారుమూల ఉన్నటువంటి గ్రామం, అత్యధికంగా వెనకబడినటువంటి తాండా పెడబల్లి తాండాలో మేము ఈ రోజున పెద్దపల్లి తాండాలో మేము ఇక్కడ వీధి వీధి ఇంటింటికి పోతా ఉంటే ఎస్టీలు కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. జగన్మోహన్ రెడ్డికి అర్థం కానిది ఏమంటే భవిష్యత్తు ఏందనే ఆందోళనలో ఆయన ఉన్నట్టున్నాడు. ఆయన ఏం చేయాలన్నా ఆయనకి పాల్పోవడం లేదు. అందుకనే రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒక స్లోగన్తో వాళ్ళ శ్రేణులని పిలుపునిస్తే no response, no call from the air cadre. అంటే ఆయన కాల్కు రెస్పాన్స్ లేదు, వాళ్ళ నుంచి కూడా కాల్ లేదు. అంటే భయపడతా ఉన్నారు. ప్రజల వద్దకి ఏ ముఖం పెట్టుకొని పోతారు? ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు యాభై శాతం ఓట్లు ఇస్తే మీరు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది? రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే రాత్రికి రాత్రి వాళ్లకు కరోనా కాటుకు ఉలికిపాటు పడలేదు, కానీ నువ్వు ఇచ్చినటువంటి విద్యుత్ బిల్లులకు ఉలికిపాటు పడినారు. వాళ్ళకి అసలు ఏమాత్రం తెలియకుండా విద్యుత్ బిల్లులు పెంచినటువంటి ఘనత మీకే దక్కుతుంది. అంతే స్థాయిలో ఏదైనా రోడ్డు మీదకి పోవాలంటే నరక యాతన అనుభవించినారు ప్రయాణికులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడినారు. ఆర్టీసీ ఎంప్లాయీస్నేమో ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నాము, ప్రభుత్వం ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తున్నాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నామని చెప్పేసి ప్రకటించినారు. వాళ్ళ జీవితంలో నరకం చూపించేసినారు, వాళ్ళ డబ్బులు కూడా వాడేసినారు. పోలీసు వాళ్ళని ఏదో పాపం మేము ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద పనిచేయాలని చెప్పి అంతకుముందు ప్రభుత్వంలో అనుకొని జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేస్తే వచ్చినప్పటి నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు వాడేసి వాళ్ళ జీవితాన్ని అంధకారం చేసేసి. ఉపాధ్యాయ వర్గాలు అప్పట్లో మిమ్మల్ని ఆదరిస్తే ఐదేళ్లలో మీరు వెలగబెట్టింది ఏమంటే బాత్రూములు కడిగించడము, బ్రాందీ షాపుల దగ్గర బహారా గాయించడం, క్యూ లైన్లు మెయింటైన్ చేయడం. అంతేకాకుండా వాళ్ళకి జీతం వస్తుందో రాదో తెలీదు, ఏదో ఇల్లు కట్టుకోవడానికో పిల్లల చదువుకు ఎడ్యుకేషన్లోనో ఏదో ఒకటి తీసుకుంటారు. నువ్వు జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తారీఖు జీతం రాకపోయేసరికి వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఇబ్బంది పడి వాళ్ళకు కూడా ఆర్థికంగా భవిష్యత్తు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో మీరు పరిపాలన కొనసాగించినారు. కాబట్టే ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతూ పదకొండు సీట్లకు పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టినారు. పట్టం కట్టినటువంటి పరిస్థితుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన అందించాలా, మీరు చేసినటువంటి అశాంతి అరాచక పరిపాలనకి చర్మాంకం పలకల్లనే ఆలోచనతోనే సుపరిపాలన అందించినటువంటి పరిస్థితుల్ని ప్రజలకు తెలియజెప్పాలనే సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఫోర్ పాయింట్ వన్ వర్షన్తో ప్రజల్లోకి పోతున్నాం. నువ్వేదో టూ పాయింట్ జీరో అంటున్నావు, నీకు టూ పాయింట్ జీరో సినిమా లేదు, మీరు పాయింట్ ఫైవే, మేము ఫోర్ పాయింట్ వన్ లేకి వచ్చినాం, మీరు పాయింట్ ఫైవ్ కానీ మిగిలిపోతారు. భవిష్యత్తులో మీ పార్టీ కూడా ఉంటుందో లేదో దేవునికి తెలియాలి. ఎందుకంటే మద్యము రేట్లు పెంచుకుంటూ పోతా అని చెప్పేసి అక్రమ మద్యం వ్యాపారాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ప్రజల్ని ఓటర్లని ఒక పశువుల కింద మీరు ఆలోచన చేసి ఏమాత్రం భావోద్వేగాలు కానీ చిత్తశుద్ధి కానీ కనీసము విచక్షణ ఉన్నటువంటి మనుషులుగా మీరు గుర్తించకుండా మీరు దోచినటువంటి డబ్బుతో ఎన్నికల్లో డబ్బు పంచితే గెలుస్తామనే ఒక ఆలోచన, ఒక రాక్షసపూరితమైనటువంటి ఆలోచనతో మీరు ఎన్నికలకు పోయినటువంటి పరిస్థితుల్ని ప్రజలు గమనించుకున్నారు. కాబట్టే మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంలు కాదు, ఇంకా భ్రమల్లో ఉన్నారు మీరు ఈవీఎంల గురించి ఆలోచన చేసుకుంటారు. ఈ రోజున ప్రజల్లో ఎప్పుడైతే అశాంతి రేగే రేకెత్తుతుందో నువ్వు ఏదన్నా డిపిడి డిపిటి ఇట్లాంటివన్నీ పనిచేయవు, వాళ్ళు ఏం ఆలోచన చేయరు. ఈ రోజున మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, లేదంటే డబ్బులు కూడా వేస్తున్నారు. అంతేకాకుండా దీంతో సమాంతరంగా అభివృద్ధి అనేది నిరంతరము మొదటి రోజు నుంచే మొదలుపెట్టినారు.